హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. వీడియో చేసి చాలా రోజులు అయ్యింది. ఇప్పుడు మీకోసం ఒక కొత్త ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ప్రస్తుతం మన 28 నుంచి 31వ తేదీ వరకు మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ్ వికాస్ బ్యాంక్, అంటే చాలామందికి పొదుపు బ్యాంక్ అని తెలుసు. ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఏదైతే ఉందో దాన్ని 4 రోజుల పాటు కార్యకలాపాలని ఆపివేయడం జరుగుతుంది. కావున ఏవైనా మీకు బ్యాంకుకు సంబంధించి కార్యకలాపాలు ఉన్నట్లయితే అడ్వాన్స్గా ముందుగా చేసుకునే వెసులుబాటు ముందుగా బ్యాంక్ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత 1వ తారీఖు అంటే జనవరి 1 నుంచి 2025 నుంచి కార్యకలాపాలు విభజించి మొదలు కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని మీకు చెప్పడానికి నేను ఎందుకు ముందుగా వచ్చానంటే, చాలామంది పొదుపులు లోన్స్ పెట్టుకోవడం, ట్రాన్సాక్షన్ అమౌంట్స్ తర్వాత తీసుకోవచ్చు, 2 రోజులు ఉంటుంది కదా అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పనికొస్తుందని నేను చేశానండి. దీంతో పాటు మీకు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం వాలంటరీ మ్యాపింగ్ అనేది ఇంతకుముందు ఏ విధంగా చేశారు, అలాగే సచివాలయం మ్యాపింగ్ కూడా చేస్తున్నారు. వాటిని ఇమీడియట్గా మీరు చేయించుకోవడం మంచిది. ఎందుకంటే స్థానికంగా మనం యొక్క గుర్తింపు, మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ మనకి సేవలు అందించడానికి సచివాలయాల ద్వారా ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్ వాలంటరీ సేవలను ఆపేసినప్పటికీ ఈ సచివాలయం సిబ్బందితో ఈ విధంగా మ్యాపింగ్ అనేది చేస్తుందండి. వీలైనంత తొందరగా మ్యాపింగ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి నెక్స్ట్ జనవరి నుంచి స్కీమ్స్ స్టార్ట్ అవుతాయని తెలిసింది. ఆ స్కీమ్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి నేను ముందుంటాను. నన్ను మీరు సపోర్ట్ చేసి ఇంకొకరికి ఈ విషయాన్ని షేర్ చేయండి. నమస్తే.